రామ్ మహాలక్ష్మి కళ్ళుగప్పి సీత వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇక రామ్ ఈరోజు మొత్తం ఇక్కడే ఇలాగే నీ ఒడిలో పడుకోవాలనుంది అని చెప్తూ ఉంటాడు. ఇక సీత నాకైతే ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ మీ పిన్ని వస్తే అని సీత అంటూ ఉంటే ఇక రామ్ వస్తే రాని, నాకేమన్నా భయమా ఏంటి అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే మహాలక్ష్మి సీత వాళ్ళ ఇంట్లోకి వస్తూ ఉంటుంది. నిజంగానే మీ పిన్నంటే భయం లేదా మామ అని సీత అడుగుతుంటే గౌరవం ఉంది అని రామ్ అంటూ ఉంటాడు. మీ పిన్ని వచ్చినా కూడా ఇలాగే ఉంటావా మామ అని సీత రామ్ని అడుగుతూ ఉంటుంది. ఉంటాను అని రామ్ అనడంతో నువ్వు ఊరికే అంటున్నావు కానీ మీ పిన్నుస్తే పరుగో పరుగు అని సీత నవ్వుతూ ఉంటుంది. అబ్బా ఏంటి ఇంత హ్యాపీ మూడ్లో మా పిన్నిని గుర్తు చేసి భయపెడతావు అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. ఇక సీతారాం కూడా చాలా సంతోషంగా ఉన్న సమయంలో మహాలక్ష్మి సీత వాళ్ళ ఇంట్లోకి ఎంటర్ అవుతూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి రామ్ సీతని అలా చూసి షాక్ అవుతుంది. ఇక రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.